ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అలివి కాని హామీలను ఇచ్చినప్పుడు దీనికోసం డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ఎక్కడి నుంచి తెచ్చి ఇవన్నీ కనుక ప్రజలకు ఇస్తారు అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే చంద్రబాబు నాయుడు గారు చాలా అదృష్టవంతులు. అలా అధికారం తన చేతిలోకి రాగానే వేల కోట్ల రూపాయలు, టన్నుల టన్నుల బంగారు తన చేతిలోకి వచ్చింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాచిపెట్టిన దగ్గర నుండి వేల కోట్లు, టన్నుల టన్నుల బంగారం. ఇప్పుడు దాన్ని ఉపయోగించి మొత్తం తానిచ్చిన హామీలన్నింటినీ కూడా చంద్రబాబు గారు అమలు చేసేసి నెక్స్ట్ ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది వరుసగా ఈ టర్మ్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా కొనసాగొచ్చు కూడా. నిజం. వాళ్ళ మీడియా, జనసేన పార్టీ యొక్క ఎంటర్టైన్ చేసే మీడియా, కామెడీ మీడియా, వాళ్ళ ఛానల్ చూడండి, రిషికొండ కింద టన్నుల టన్నుల బంగారం డబ్బు అని పెద్ద పెద్ద హెడ్డింగ్లు. వాళ్ళ సోషల్ మీడియాలో ఇదే ప్రచారం, రిషికొండ కింద టన్నుల టన్నుల బంగారము, మనులు, మాణిక్యాలు, డబ్బంతా దాచిపెట్టేశారు జగను అని. సంతోషమే కదా, ఆ డబ్బు వీళ్ళ చేతికి వచ్చేసింది కదా. ఇప్పుడు దాంతో మొత్తం ఎన్ని పథకాలు కనుక అమలు చేయొచ్చు కదా. ఎంత అదృష్టవంతులు కాకపోతే జగన్ దాచిపెట్టినటువంటి టన్నుల టన్నుల బంగారు డబ్బంతా వీళ్ళ చేతికి వచ్చింది చూడండి, దాంతో ఎగ్జిక్యూట్ చేసేయచ్చు. ఎంత లక్కీ చంద్రబాబు సార్, చాలా లక్కీ. ఆశ్చర్యం అనిపించేది ఏంటి అంటే ఇటువంటి హెడ్డింగ్లు పెట్టి కథ కథనాలు ప్రసారం చేసేదాని కింద కొందరు కమెంట్లు పెడతారు చూశారు. అబ్బాబాబాబాబా, వాళ్ళని చూస్తే, వాళ్ళ బ్రెయిన్లను చూస్తే నాకు భలే ముచ్చటేస్తుంది. రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, అబ్బా ఎంత గొప్ప గొప్ప బ్రెయిన్లున్న జనాలతో నిండిపోతుంది. అబ్బాబాబా, ఆ దాచిన బంగారుతో వీళ్ళ మెదళ్ళు సానబట్టినా కూడా ఆ పాచిపోయేటట్లు ఉండదు. ఎంత దుర్మార్గులు అంటే, ఎంత నీచులంటే, ఎంత నికృష్టులంటే, ఎంత బ్రెయిన్లెస్ ఫెలోస్ అంటే, ఎంత మూర్ఖులంటే, ఎంత ఉన్మాదులంటే, ఎంత ద్వేషిస్తులంటే, ఎంత మలినమైపోయిన మనుషులంటే. అది ఒక ప్రభుత్వ భవనం అని, జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా నిర్మించుకున్నది కాదు అని, ప్రభుత్వ భవనం చాలా బ్రహ్మాండంగా కట్టడం ఏదో సచివాలయాలు కడితే నీళ్లు గారిపోయేటట్లు కాకుండా ప్రభుత్వ భవనం అంత బ్రహ్మాండంగా కట్టడం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి అని, అబ్బో దాన్ని కొంత ప్రజా సొమ్ము దుర్వినియోగం చేసి అమెరికాలోనో ఇంకో రాష్ట్రంలోనో ఇంకో దగ్గరనో బ్రహ్మాండంగా ప్రభుత్వ భవనాలు కడితే అబ్బా ఏం డెవలప్మెంట్ జరిగింది తెలుసా ఆ దేశం, ప్రభుత్వ భవనాలు అద్భుతంగా ఉన్నాయి అంటారు. ఈడ ప్రభుత్వ భవనాలను బ్రహ్మాండంగా కడితే అవి ఆయన సొంత బిల్డింగ్లు అంటారు. ఇప్పటికీ ప్రచారం చేస్తున్నారు. కళ్ళార్పకుండా ఏడు గంటలకు వచ్చి అబద్ధాలు చెప్పి ఆయన జగన్ వాళ్ళ భార్య కోసం రాజమహాలు కట్టుకున్నారు. అది ప్రభుత్వ భవనం అనే కనీస సెన్స్ కూడా ఉండదా? ఎందుకు ఇంత చి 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 వీళ్ళని నమ్ముతున్నారు చూడు, ఆ నమ్మే జనం చాలా ఎక్కువగా ఉన్నారు చూడు. బా జనం మీకు నిజంగానే వేల వేల దండాలయ్యా. ప్రభుత్వ భవనానికి ప్రైవేట్ భవనానికి తేడా తెలియకుండా, కనీసం బ్రెయిన్ లేకుండా మీ మూర్ఖత్వాన్ని మీరే నిరూపించుకుంటూ అబ్బా ఇటువంటి వాళ్ళు ఏంది హే ఇటువంటి పిచ్చోళ్ళని ఒక వెయ్యి మంది రెండు వేల మందిని ఇస్తే చాలనుకుంటా ఎక్కడ దేన్నైనా నాశనం చేసేయచ్చు, సమాజాన్ని, రాష్ట్రాన్ని. ఏ ఇట్లాంటి మూర్ఖులు ఉంటే ఏముంది? అట్లాంటి మూర్ఖులుండి ప్రతిదినమే మూర్ఖులు ఏమైనా చేయొచ్చు. ప్రభుత్వ భవనాలు పెద్ద బ్రహ్మాండమైన క్వాలిటీతో కడితే హై ప్రభుత్వ భవనాలు అట్లా కడతారా? ఉంటే గింటే మా ప్రైవేట్ భవనాలు ఉండాలి, ప్రభుత్వ భవనాలు కట్టడానికి జగన్ ఎవరు అన్న ఫీల్ కావచ్చు వీళ్ళకు. ప్రభుత్వ స్కూళ్ళు బాగా మారిస్తే హై ఉంటే గింటే ప్రైవేట్ స్కూళ్ళుగా ఉండాలి, ప్రభుత్వ స్కూళ్ళు అలా మార్చడానికి జగన్ ఎవరు? ప్రభుత్వ స్కూల్లో చదివే విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం పెడితే హై ప్రభుత్వ స్కూళ్ళల్లో అదేంది, చదివితే గిదితే మా పిల్లలు చదవాలి. ప్రభుత్వ స్కూళ్ళల్లో ట్యాబులు ఇస్తే అదేంది, ఉంటే గింటే మా చేతుల్లో ఉండాలి, వాళ్ళ చేతుల్లో ఉంటే వాళ్ళ బూతులు చూస్తారు. అన్నీ ఇదే ప్రచారం చేశారు వాళ్ళు. అటువంటి వాళ్ళకే ప్రజలు అధికారం వైపు తీసుకెళ్లారు అని చెప్పి టెక్నికల్గా అనుకున్నా. దానికి ఇంకా మరి మద్దతు పలుకుతున్న వాళ్ళు అబ్బో సోషల్ మీడియాలో మేధావులుగా పోస్టులు, రిషికొండ భవనం పెట్టి జగన్ ప్యాలెస్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంత బ్రెయిన్లెస్ వాళ్ళతో దేశం విరాజిల్లబోతుంది, నిజంగానే విరాజిల్లబోతుంది. ఆ భవనం కింద టన్నులు టన్నులు బంగారం, వేల కోట్ల డబ్బులు ఉన్నాయా? అమరావతిని కట్టేయండి, ఎందుకు ఇంకా అమరావతిని కట్టేయండి. మొత్తం శ్రీకాకుళంలో ఆ చివరి ఎక్కడ ఉన్నటువంటి ఇచ్చాపురం నుండి ఈ చివరిని ఏడన్నా ఉన్నటువంటి ఒక రాయలసీమలో చివరిన ఉన్నటువంటి గ్రామం వరకు మొత్తం ఫ్లైఓవర్ కట్టేయండి. మధ్యలో ఆ పక్క ఈ పక్క టర్నింగ్లు పెట్టి కిందకి దిగేయి కట్టేయండి, రోజు ఫ్లైఓవర్లు కట్టేయండి. డబ్బులు ఏం చేస్తారు అంతంత? లక్కీ సార్ లక్కీ, జగన్ అన్ని అన్ని దాచిపెట్టేశాడు ప్రభు ప్రభుత్వ భవనం కింద. అదృష్టవంతులబ్బా, అదృష్టవంతులు.